ఏమప్పా సర్కారు ఎంత పని చేస్తీవి, 2 ఎకరాల భూముండే ఫామాయిలు తోటుండే, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు. పానంతోని పెట్టుకున్న ఫామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి ఇయ్యము సర్కారు, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు.
వ్యవసాయం చేసుకునే మా భూములను డెవలపింగ్ పేరు మీద సర్కారోళ్ళు కంపెనోళ్లకు కట్టబెడుతున్నారని చాలా మంది రైతులు మస్తు బాధపడుతున్నారు గిట్లా. ఇగో సీఎం రేవంత్ అన్న నియోజకవర్గం కొడంగల్ హకీంపేట ఊళ్ళున్న గీ అన్న ఆయన బాధలను మొత్తం పాట రూపకంగా వాడిండు గిట్లా.
ఏమప్పా సర్కారు ఎంత పని చేస్తీవి, 2 ఎకరాల భూముండే ఫామాయిలు తోటుండే, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానంతోని పెట్టుకున్న ఫామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి ఇయ్యము సర్కారు, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. మార్పు తెస్తవాని నిన్ను గెలిపిస్తిమి సర్కారు, మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పేదోళ్ళ భూముల్లా ఫార్మా కంపెనీ అంటావు, బల్చినోళ్ళ భూముల జోలికి నీవు పోవప్ప.
గదన్నట్టు ముచ్చట. పెద్దోళ్ళ భూముల జోలికి పోకుండా పేదోళ్ళ భూముల్నే కంపెనీలకు అంటగట్ట చూస్తున్నారు సర్కారోళ్ళు. మార్పు తీసుకొస్తారు కావచ్చని గెలిపించుకుంటే ఆఖరుకు ఉన్న పేదోళ్ళ భూముల్నే కాజేయాలని చూస్తున్నారు. వ్యవసాయం మీద ఆధారపడి బతికే మా అసొంటి రైతుల భూములన్నీ సర్కారోళ్ళు గుంజుకుంటే మా బతుకు తెరువెట్లని గీ తీరుగా బాధ నెల్లబోసుకుంటున్నాడు అన్నట్టు గీ రైతన్న. గీన భూమే కాదు, చుట్టూన్న 5 ఊళ్ళ పబ్లిక్ భూములను ఫార్మా కంపెనీలకు అప్పజెప్పాలని చూస్తున్నారట సర్కారోళ్ళు. మా భూముల్ని కాపాడుకోనీకి ఉద్యమమైనా చేత్తం, భూమి లేని బతుకెట్లా అని బాధలన్నింటినీ పాట రూపకంగా గీతిరిగా వాడుకున్నాడు రైతన్న. రైతే రాజు, రైతు దేశానికి వెన్నుముక అని చెప్పుకునుడే గాని వాళ్ళకైతే ఎప్పటికే అన్నాలం చేస్తున్నారు. డెవలపింగ్ అన్నప్పుడు పేదోళ్ళ భూములైనా పెద్దోళ్ళ భూములైనా అందరీ తీసుకోవాలే గాని గీ తీరుగా పేదోళ్ళకు అన్నాలం చేసుడైతే కరెక్ట్ కాదని గరమైతున్నారు చాలా మంది గిన బాధను చూసినోళ్ళు.